అమ్మ, పూరి జగన్నాథుడు ఎందుకు 15 రోజులు అనారోగ్యంగా ఉంటాడు?
అది కన్నా, సంవత్సరానికి ఒకసారి జ్యేష్ఠ పూర్ణిమ నాడు జగన్నాథుడు బలభద్ర, సుభద్రలను పవిత్ర స్నానయాత్రకు తీసుకువెళ్తారు. అక్కడ వారు 108 కుండల నీటితో స్నానం చేస్తారు. అప్పుడు ఆలయంలోకి ప్రవేశించలేని వారికి కూడా భక్తులందరికీ ఆశీర్వాదం ఇస్తాడు. మరి అంత నీటితో స్నానం చేస్తే జ్వరం రాదా? అందుకే దివ్య స్నానం తర్వాత భగవంతుడు 15 రోజులు అనారోగ్యంగా ఉంటారు. ఈ కాలాన్ని అనసార అంటారు. ఏ దర్శనము ఉండదు, ఏ ఆచారాలు జరగవు. 15 రోజులు కేవలం విశ్రాంతికే అంకితం.
అమ్మా, ఇదే అసలు కారణమా లేదా వేరేదైనా ఉందా?
<laughs> మంచి ప్రశ్నరా కన్నా. పూర్వంలో మాధవ్ దాస్ అనే నిజమైన భక్తుడు ఉండేవాడట. అతడు తీవ్రంగా అనారోగ్యంతో ఉంటాడు. జగన్నాథుడికి తన భక్తులంటే చాలా ఇష్టం కదా. గాఢమైన ప్రేమతో జగన్నాథుడు తన భక్తుడి అనారోగ్యాన్ని తనపైకి తీసుకుంటాడు. జ్వరం వచ్చినప్పుడు విశ్రాంతి తీసుకోవాలి కదా, అందుకే 15 రోజుల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. విశ్రాంతి తనను తాను నయం చేసుకోవడానికి మాత్రమే కాదు, తన భక్తుడిని స్వస్థపరచడానికి కూడా. ఇది కేవలం ఆచారం కాదురా కన్నా, ఇది మనకు గుర్తు చేసే లీల కూడా. నిజమైన భక్తి అంటే తన భక్తుల బాధను కూడా తన బాధగా భావించడమే.
అలా జగన్నాథుడు లేనప్పుడు మనల్ని ఎవరు రక్షిస్తారు?
లేనప్పుడు కూడా జగన్నాథుడు ఉన్నాడు. ఆయన ఎప్పుడూ మనల్ని నిశ్శబ్దంగా ప్రేమిస్తూనే ఉంటాడు, ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు.
Thank you so much అమ్మా. మా అమ్మ చెప్పే ఇలాంటి భక్తి కథలను మీరు వినాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.